పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండల కేంద్రంలో ఈరోజు రైతులతో కలిసి ఈరోజు యొక్క నిరసన కార్యక్రమాన్ని చేయడం జరిగింది. దీనికి సంబంధించి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు రైతే రాజు, రైతే ఈ దేశానికి వెన్నుపోతమని చెప్పిన సందర్భంగా ఈరోజు రైతుకి వెన్నుపోత విరిసే విధంగా ఈరోజు విధానం ఉందని చెప్పి తెలియజేస్తున్నాం. ఎందుకంటే జనవరి నెలలోన ధాన్యం ఎవరైతే రైతులు అమ్మారో వాళ్ళకి అందరూ కూడా 5 రోజులకు 6 రోజులకి డబ్బులు వేసి బ్యాంక్ ఖాతాలు వేశారు. నేటికి 55 రోజులైనా డబ్బులు బ్యాంకు ఖాతాలో పడకపోవడం వల్ల రైతులు చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఈరోజు మదుపులు పెట్టుకుంటామన్నా కూడా ఈరోజు కూలీలు డబ్బులు అప్పులు పాలై ఈరోజు రైతులు వ్యాపారస్తుల దగ్గర మిగతా వాళ్ళ దగ్గర తిట్లు కాసే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఎరువులు విత్తనాలు అన్నీ కూడా ఎరువులు తెచ్చి అప్పు తెచ్చుకొని ఈరోజు రైతులు పండించిన పంటకు కూడా ఈరోజు గిట్టుబాటు ధర కల్పించడంతో లోపంతో పాటు వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు కూడా ఇవ్వకపోవడం చాలా నేను తెలియజేస్తున్నాం. మీ సివిల్ సప్లై అధికారిగా అడిగితే మీకు ఈ మార్చి 21, 22వ తేదీ కల్లా మొత్తం మీ బకాయిలను చెల్లిస్తామని చెప్పారు. మరి ఎక్కడ చెల్లించారని తెలియజేస్తున్నాం. కాబట్టి ఎవరైతే దాని రైతు భరోసా ద్వారా రైతులు ధాన్యం అమ్మారో వాళ్ళందరి ఖాతాలో ఈ నెల 25వ తేదీ లోపు కానీ బ్యాంకు ఖాతాలో డబ్బులు జమ చేయకపోతే కలెక్టర్ ఆఫీస్ 26వ తారీఖు దాటిన తర్వాత పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద రైతులందరితో కలిసి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గతంలో జనవరి నెలలో 5-6 రోజులు ఇచ్చిన డబ్బులు నేటికి 55 రోజులు అయితే ఎందుకు ఇవ్వరని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి వెంటనే రైతులకు అన్ని విధాలుగా ఆదుకొని రైతులకు సంబంధించిన డబ్బులు ప్రతి రూపాయి కూడా బ్యాంకు ఖాతాలో 25వ తారీఖు లోపు వేయకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. ధాన్యం బకాయిలు చెల్లించి రైతులకు అన్ని విధాలుగా ఆదుకోవాలి. ధాన్యం బకాయిలు చెల్లించి రైతులకు అన్ని విధాలుగా ఆదుకోవాలి. ధాన్యం బకాయిలు.